ఈ కాలనీలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం కావాలన్న ఆలోచన నాకు కూడా ఉన్నది. నేను ఎమ్మెల్యే కాకముందు అనేక సందర్భాల్లో ఈ కాలనీ సమస్యల మీద మీరు నాకు చెప్పడం, నేను అధికారుల దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేయడం, అనేక సందర్భాల్లో ఈ కాలనీ సమస్యల గురించి మనం మాట్లాడుకున్నాం. బిర్సా ముండా గారు తన 25 సంవత్సరాల వయసులోనే సమాజం కొరకు తన జీవితాన్ని అర్పణం చేయాల్సినటువంటి ఆ రకమైనటువంటి పోరాట స్ఫూర్తి ఉండే కాబట్టి మనిషి ఎన్ని సంవత్సరాలు బతికిండు అనేది ముఖ్యం కాదు, ఆయన బతికినన్ని రోజులు సమాజానికి ఏ విధంగా మంచి చేసే ప్రయత్నం చేసిండన్నదే చరిత్ర ఎప్పటికీ గుర్తిస్తుంది. భౌతికంగా ఈరోజు మన మధ్యన బిర్సా ముండా లేడు, కొమరం భీం లేడు. అటువంటి పోరాట యోధులు, మనకు ఆదర్శమూర్తులైనటువంటి వాళ్ళు భౌతికంగా ఈరోజు మన మధ్యన లేనప్పటికీ వాళ్ళు చేసినటువంటి పోరాటాలు, మన కొరకు పడ్డటువంటి తపనని ఈరోజు ప్రపంచమంతా కూడా గుర్తించేటటువంటి పరిస్థితి ఉన్నదేనంటే, మనిషి బతికున్నప్పుడు ఏ రకంగా పక్క వారికి సాయం చేసే ప్రయత్నం చేస్తాడో దానికి నిదర్శనమే ఈ యొక్క గొప్ప పోరాట యోధుల జీవిత చరిత్ర. కొమరంభీం కాలనీ లేపేసినప్పుడు బాగా బాధ అనిపించింది. కానీ నాకు గట్టిగా ఒక నమ్మకం ఉండే, ఎప్పుడో ఒక రోజు వస్తుంది, మళ్ళా తిరిగి కొమరంభీం కాలనీ కూర్చుండబెట్టే దినం వస్తుందని నాకు అనిపించింది. ఈ కాలనీ వాసుల కొరకు, మీకు పట్టాల కొరకు, మీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసేందుకు ముందు వరుసలో ఉండి నేను పోరాటం చేసే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఆదివాసుల కొరకు పోరాటం చేసి మీకు రావాల్సినటువంటి హక్కుల కొరకు ఇప్పించే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. ఆదివాసులు ఇక్కడ ఉంటున్న విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి వెళ్ళాలా, ఈ ఉంటున్నటువంటి టెంపరరీ ఇండ్లకు కూడా మున్సిపాలిటీకి చెప్పి ఇంటి నంబర్లు కూడా ఇప్పియమని నేను చెప్పే ప్రయత్నం చేసిన.